హలో అందరికీ, welcome back to mipalleturipilla Lavanya vlogs. Video ఏంటి అంటే నిన్న కార్తీక పౌర్ణమి కదా, నిన్నటి వ్లాగ్ అండి. మా ఇంట్లో దీపారాధన, తులసి దీపారాధన, శివ దీపారాధన ఎలా చేసామనేది వీడియోలో చూపిస్తా చూడండి. ఇదైతే మా దేవుని గది. ఇట్లా ఫొటోస్ అయితే అలంకరించుకొని మనకి ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే కొబ్బరి దీపం. కొబ్బరి దీపాన్ని నారికేల దీపం అంటూ ఉంటారు. ఇది పెట్టే విధానం ఏంటి అంటే మనము కొబ్బరికాయ కొట్టేటప్పుడు కొట్టిన కొబ్బరికాయ కాదు, మనము ఏ కోరికను కోరుకోకుండా వట్టిగా కొట్టిన కొబ్బరికాయని ఇలా ముట్టించుకోవడానికి అవకాశం ఉంటుంది. కింద బియ్యం పోసుకొని తర్వాత తమలపాకు వేసుకొని కొబ్బరికాయకు కుంకుమ పసుపు పెట్టేసుకొని ఇలా మూడు దిక్కులుగా చూసే వత్తులు పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా మూడు దిక్కులు పెట్టుకోవాలి వత్తులు. తర్వాత ముట్టించుకోవాలి. దీన్నే నారికేల దీపం కానీ కొబ్బరికాయ దీపం కానీ అంటూ ఉంటారు. ఇదేంటి అంటే శివరాత్రి, ఇలా సోమవారాలు, కార్తీక మాసం, దివాళీ వాటిలో ముట్టించుకుంటారు. మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది సోమవారం సోమవారం అయితే ముట్టించుకుంటారు. ఇక్కడ నేనైతే పిండి ప్రమిదలను వాడుతూ ఉంటాను, ఎప్పుడైనా పిండితోనే చేస్తూ ఉంటాను. బియ్య పిండిలో ఆవు పాలు, నెయ్యి, బెల్లం, అరటిపండు వేసి మెత్తగా కలుపుకొని పిండి ప్రమిదలు అయితే చేసుకు ఉంటాను. చూడండి, ఇక్కడ మాకు మొత్తం దీపారాధన అయిపోయి కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మా చిన్న బాబుతో అయితే మేము అందరం ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి, టుడే లుక్ అయితే ఇది. ఇట్లా ఒక చిన్న సెల్ఫీతో స్టార్ట్ అయింది. చూడండి, ఇక్కడ నేను తులసి కోట దగ్గర మంచిగా ఊడ్చేసి పసుపుతో వలకేసి ముగ్గేసి పసుపు కుంకుమ మధ్యలో పెట్టేసుకొని పిండి ప్రమిదలు పెట్టుకొని చుట్టూ కూడా ఫ్లవర్స్ పెట్టుకొని 365 వత్తులు. మనం సంవత్సరం ఏ ముట్టించినా ముట్టియకపోయినా ఈరోజు ముట్టిస్తే సంవత్సరం అంతా ముట్టించినట్టుగా శివునికి మనం పూజ చేసుకున్నట్టుగా ఉంటుందని 365 వత్తులు ముట్టిస్తూ ఉంటారు. సో మేము కూడా అదే చేసాం. చూడండి, ఇక్కడ తర్వాత మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే తులసి కోటని అలంకరించుకొని తులసి కోట దగ్గర ఒకటి ఉసిరి కొమ్మ పెట్టుకొని దానికైతే బంతిపూల మాల అయితే వేసుకున్నాం. తర్వాత దాని చుట్టూ కూడా పసుపు కుంకుమ పెట్టేసుకొని కింద మంచిగా నీట్గా కడిగి పసుపుతో కానీ పిండితో కానీ ముగ్గేసుకుంటూ పిండి ప్రమిదలు పెట్టుకున్నాను. చూడండి, ఉసిరికాయ దీపం. ఇలా ఉసిరికాయ చాలామంది ఉసిరికాయని కట్ చేసి మీద పువ్వు వత్తి పెట్టేసి వెలిగించుకుంటారు. అలా కాదండి పద్ధతి. ఉసిరికాయ పైన పిండి ప్రమిద పెట్టుకొని వెలిగించుకోవాలి, లేకపోతే దాని మీదనే పువ్వు వత్తి పెట్టుకొని వెలిగించుకోవాలి. ఉసిరికాయని కట్ చేసి పెట్టద్దు. నా నుంచి చిన్న సలహా అండి, ఉసిరికాయని అయితే కట్ చేసి పెట్టద్దు. అయితే పైన పిండి ప్రమిదన పెట్టుకోవాలి, పువ్వు వత్తి అయినా పెట్టుకోవాలి.
త్రాహి మాం నరకాద్ ఘోరాద్ దివ్య జ్యోతిః నమోస్తుతే. విశేషించి ఈ యొక్క కార్తీక మాసంలో దీప అలంకరణ అంటే దీపాన్ని ఎవరైతే ప్రజ్వలిస్తారో 365 రోజులు మనం ఎప్పుడన్నా మన ఇంట్లో దీపాన్ని వెలిగించకపోయినా ఆ యొక్క అపరాధాన్ని, ఆ యొక్క ఉపచార లోపానికి ప్రాయశ్చిత్తంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో ఆ యొక్క 365 రోజుల్లో ఎప్పుడైనా మనం తెలియక దీపాన్ని వెలిగించకపోయినా లేక మన ఇంట్లో ఏమైనా కుదరక
ఇదండి కార్తీక పౌర్ణమి దీపారాధన మా ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట.